అందరికీ నమస్కారం అండి. Welcome back to the channel Bull Racing Club. ఈవేళ చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లాలో శ్రీ నాగూర్ ఖాదర్వల్లి స్వాముల వారి ఉరుసు మహోత్సవ శుభ సందర్భంగా సేద్యపు విభాగంచే బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీలకు కొత్త రాతి దూలం తీసుకొని వచ్చారండి. ఇవాళ నిర్వహించే సేద్య పెద్దల విభాగానికి 13 క్వింటాలు ఉన్నటువంటి కొత్త రాతి దూలం తీసుకొని వచ్చారు. శ్రీ నాగూర్ ఖాదర్వల్లి స్వాముల వారి ఉరుసు శుభ సందర్భంగా నిర్వహించారు. మొన్నటి రోజున రెండు పళ్ళ విభాగం ఇదే కోర్టు ప్రాంగణంలో జరిగింది. ఇదే కోర్టు ప్రాంగణంలో ఇవాళ న్యూ కేటగిరీ విభాగం, క్షమించాలి, సేద్య పెద్దల విభాగం కూడా జరగనుంది. ఒక గంటలో పోటీలు ప్రారంభమవుతాయి. కోర్టు ఈ విధంగా ఉందండి, చూడండి. అన్న, 250యా?
250 ఇప్పుడు.
250యా? ఈడ ఏదో ఈడ తగ్గించిందిలే.
ఈడ తగ్గించి ఆ పక్క పెరిగించినారు.
200 అడుగులు కోర్టు అన్న. 200 అడుగులు కోర్టు ప్రాంగణము. ఎప్పుడూ నిర్వహించే బండ కాదు, కొత్త బండ తేవడం జరిగింది. 13 క్వింటాలు ఉన్న కొత్త దూలం. కోర్టు ప్రాంగణం ఇదేనండి, గమనించగలరు. శ్రీ అబ్దుల్ బాబా స్వాముల వారి దర్గా ప్రాంగణం యందు నిర్వహిస్తున్నారు. ఆడికేసిగా 200 లేదే? ఆడికేసి 200, 250 సాగిందే?
200 200.
200 అడుగులు
ఈడ తగ్గించినారు, ఆడ పెరిగింది.
మొన్న రెండు పళ్ళ విభాగానికి ఇదే కోర్టు అండి. అక్కడ ముందు బురదగా ఉందని చెప్పి 50 అడుగులు తగ్గించి ఇటువైపు పైకి 50 అడుగులు పెంచడం జరిగింది. మొత్తం కోర్టు పొడవు 200 అడుగులు. ప్రతి సంవత్సరం ఈ దూలాన్ని సేద్యపు విభాగానికి కానీ ఆరు పళ్ళకి కానీ ఇదే కోర్టులో నిర్వహించేవారు. అయితే ఇప్పుడు కొత్త దూలం తీసుకొని రావడం జరిగింది. ఇది 10 క్వింటాల్ అండి రాయి, అదేమో 13 క్వింటాలు. కొత్త దూలం తీసుకొని వచ్చారు. గమనించుకోండి, ఏదైనా అప్డేట్ ఉంటే నేను మళ్ళీ తెలియజేస్తాను. Thank you for watching. Video చూస్తున్న వారు లైక్ చేయండి.
కట్ చేసినావా? అది.